హలో నమస్కారం అండి. ఇవాళ నిలవ మునక్కాయ పచ్చడి ఎలా చేసుకుందామో చూద్దామా. మా పెరట్లో బాగా తాజాగా కాచిన మునక్కాయలు దొరికాయండి. కోసుకున్నాము. కోసాక ఇంక వాటితో పచ్చడి పెట్టడానికి వాటిని 2 ఇంచుల ముక్కలుగా చిన్న చిన్నగా కట్ చేసుకున్నాము. బాగా కడుక్కున్నాం అన్నీ. కడిగాక 2 ఇంచుల ముక్కలు కట్ చేశాను. ఒక కటోరీ ఆవాలు తీసుకున్నానండి. ఆవాలు, దాంతో ఒక కటోరీ నూనె కూడా, మళ్ళీ ఒక కటోరీ కారం, దానికి తగ్గంత ఉప్పు. ఉప్పు మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. కటోరీలో సగం మాత్రమే మెంతులు తీసుకున్నానండి. మెంతులు చేదుగా ఉంటాయి కదా, అందుకని కొంచెం తగ్గించాను. ఇంగువ, పసుపు, ఒక పెద్ద నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టానండి. తర్వాత ఇవన్నీ పోపు దినుసులండి. శనగపప్పు, ఆవాలు దినుసులు తీసుకున్నాం. ఇప్పుడు ఈ ఆవాలు మెంతులు ఉన్నాయి కదా, అవి సన్న సెగ మీద బాగా వేయించుకున్నామండి. నూనె లేకుండా మంచి గుమగుమ వాసన వస్తుంది. ఇప్పుడు కొంచెం రంగు కూడా మారుతాయి. ఆ మారాక వాటిని తీసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకుంటే మెత్తగా గుండలాగా వస్తుంది. ఆ గుండెను కలుపుకోవడానికి మనం రెడీగా పెట్టుకున్నాం అనమాట. ఈ చింతపండును కూడా మనం గింజలు, తోలు, తబకా లేకుండా తీసేసుకొని చక్కగా గ్రైండర్లో వేసేసుకుంటే మెత్తగా గుజ్జులాగా అయిపోతుంది. ఇప్పుడు మనం బాణల్లో తీసి పెట్టుకున్న కప్పు నూనె ఉంది కదా, అది పోసేసాను. పోసేసి ఇవి పచ్చివి వేస్తే బాగుండదండి, నేను అందుకని కొంచెం దోరగా వేయించానండి, మరీ ఎక్కువ కూడా కాదు. ఆ వేపు మనకు ఎలా తెలుస్తుందంటే గింజ భాగం కొంచెం బాగా కనపడుతూ ఉంటుంది. ప్రస్ఫుటంగా కనపడేటప్పటికి అది వేగినట్టు మనకు అర్థమైపోతుంది. దాన్ని తీసి పక్కన ఒక ప్లేట్లో వేసేసుకుందాము. వేసేసుకుంటే మరీ వేడికి కమిలిపోకుండా ఉంటాయి, అవి బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు పచ్చివాసన ఉండదు కాబట్టి నిలవ కూడా ఉంటుంది. ఇప్పుడు మనం పోపు దినుసులు ఆ నూనె ఉంది కదా, ఆ నూనెలోనే వేసుకున్నాం. మిరపకాయలు చిన్న చిన్న ముక్కలుగా చేశాను. ఇంగువ కూడా వేసామండి ఇందులో, ఇందాక వేసాం కదా. కొంచెం కరేపాకు కూడా కొంచెం దండిగానే తీసుకున్నాను నేను, ఎందుకంటే మంచి వాసన వస్తుంది. ఇదిగోండి ఇప్పుడు వేస్తున్నాను పసుపు, ఇంగువ కూడా అందులో వేసేసాం అనమాట. సన్న సెగలో అవి బాగా వేగుతున్నాయి. ఈ శనగపప్పు ఇందులో వేసింది కొంచెం ఎరుపుదాలుగా వచ్చాయి చూడండి. అప్పుడు మనం చింతపండు గుజ్జు గ్రైండర్లో వేసి తీసుకున్నాం కదా, అది ఇందులో వేసేయాలన్నమాట. వేసేస్తే మనం పులిహోర ఉడికినట్టుగా ఉడుకుతుంది. కొంచెం నూనె బయటకు తేలుతుంది. ఆ తేలినప్పుడు ఈ చింతపండు బాగా గుమగుమ వాసన వస్తుంది. ఇప్పుడు చూడండి బాగా తిప్పుతున్నాను నేను దీన్ని. తిప్పితే పైన కింద అంతా కలిసిపోయింది కదా.
ఈ వేగిన దానిలో ఇప్పుడు మనం ఏం చేయాలంటే, ఇందాక మనం వేయించి పెట్టుకున్న మునగ పీసెస్ ఉన్నాయి కదా, అవి ఇందులో వేసి బాగా తిప్పుకోవాలి. బాగా ఎంత కలిస్తే అంత మంచిదండి. దానిలో బాగా అంత కలిసిపోతుంది. తర్వాత మనం ఆవ పిండి, ఈ మెంతులు పిండి చేసుకున్నాం కదా, అది, కారము, ఈ ఉప్పు అన్నీ బాగా ఒక గిన్నెలో వేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఆ మూడు కలిసిపోయినవన్నీ ఉన్నాయి కదా, అన్నీ తీసి ఇందులో వేసేసుకోవడం. ఇందాక మనం పోపులో వేసిన చింతపండు, మునక్కాయ ముక్కలు అన్నీ ఉన్నాయి కదా, అన్నీ ఇందులో వేసి బాగా కలిపి పెట్టేసి పక్కన పెట్టేసుకోవాలి. 24 గంటలు అలాగే ఉంచితే మీకు బాగా నూనె బయటకు వస్తుందండి. కానీ ఇప్పుడు నేను పోసిన నూనె మాత్రం చాలదు, ఇంకొక కప్పు కప్పున్నర పడుతుందన్నమాట. కొంచెం పచ్చి నూనె పోసుకోండి, మంచి వాసన వస్తూ బాగుంటుంది.